గోవిందా.
లైట్గా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఊర్లో టీటీడీ ఆలయం అయితే ఉందన్నమాట.
వన్ మినిట్ చేయి.
ఎక్కడికైతే వచ్చాము. ఈరోజు సాటర్డే కదా, అందరూ దర్శనాల కోసం అయితే వచ్చారు. మీకు చూపిస్తాను ఆ గుడిని కూడా. లోపలైతే తీయడం అవ్వదనమాట. సో వంశీ బండి అయితే ఇక్కడ పెట్టాడు. ఇప్పుడు ఎంత అయింది తెలుసా? పదిన్నర అయ్యింది.
ఇంకా రాలేదు.
రాలేదా? నీకెలా తెలుసు? ఫోన్ చేయలేదనా?
వర్క్ అయితే అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అయితే మనం వ్లాగ్స్ చేస్తున్నాం కానీ కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది. సో అందుకే క్లారిటీ ఇద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. క్లారిటీ మిస్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈరోజు సండే సండే ఈవినింగ్ కూర్చొని వీడియోస్ చేస్తున్నాను. చూడండి మా కోడి పిల్లలు మేడ మీదకి వచ్చేసి మరి ఏదో దేవేస్తుంది. మేడ మీద ఏముంటాయి, కింద ఎత్తుక్కుంటే ఏదో ఒకటి ఉంటాయి. అయితే షాప్ విషయంకి వస్తే ముందుగా మేము షాప్ గురించి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తిరిగాము. దాని వీడియోస్ కూడా పోస్ట్ చేసాము. ఆ తర్వాత ఎందుకో కానీ ఆ వీడియోస్ అయితే మరి పోస్ట్ చేయలేదన్నమాట. అంటే షాప్ వెతుకుతున్నట్టు గట్రా ఎందుకు మొత్తం పని అయిన తర్వాత చెప్దామని చెప్పి ఆ షాపు పెడదాం అనుకునే నిర్ణయం తీసుకున్న తర్వాత ఏ షాప్ పెడదాం అనేది క్వశ్చన్ అనమాట. సో ఏ షాప్ పెడదాం ఏ షాప్ పెడదాం ఆన్లైన్ సెంటర్ పెడదామా లేకపోతే ఏం పెడదాం ఏం పెడదాం అన్నప్పటికీ బట్టల షాప్ పెడదామా ఏమన్నప్పటికీ మాకు ఈ ఫ్యాన్సీ షాప్ ఐడియా అయితే వచ్చింది. సో ఇది బాగానే ఉంటుంది, ఆ ఏరియాలో బాగానే ఉంటుంది అని చెప్పి అనిపించింది అనమాట. ఎందుకనంటే అక్కడ కాలేజ్ స్టూడెంట్స్ ఇవందరూ వస్తారని. అయితే ఏ బిజినెస్ కూడా మనం ఖచ్చితంగా అక్కడ అవుతుందని మనము హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. బట్ ఏంటంటే బిజినెస్ అంటే రిస్క్ అని చెప్పి నాకు తెలుసు. సో దాని ప్రకారమే పెట్టాము. అండ్ ఇంకొకటి, ఏ షాప్ అయినా జీరో నుండే స్టార్ట్ అవుతుందని నాకు ఐడియా ఉంది. సో అయితే ఆన్లైన్ చేద్దాం ఆఫ్లైన్ చేద్దాం అనే ఐడియా కూడా ఉందన్నమాట. అయితే ఆన్లైన్ పెట్టేసినంత మాత్రానికి మీకు కస్టమర్స్ వచ్చేస్తారని చాలామంది అనుకోవచ్చు. కస్టమర్స్ అయితే రారు. కాకపోతే మనము ప్రమోట్ చేసుకునే విధానం బట్టి వస్తారనేది ఒక చిన్న నమ్మకం. అంటే షాప్ అనేది ఏదైనా రిస్కే కదా. అయితే దానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ అయింది, ఎంత ఏంటి అనేది చెప్తాను కంప్లీట్గా. ఆ ముందుగా మాకు అది నార్మల్ షాప్ అలా వచ్చేసింది అనమాట. దానికి సీలింగ్ వర్క్ చేయించుకున్నాము. ఆ సీలింగ్ వర్క్ గాను మాకు పదిహేను వేల రూపాయల వరకు అయితే అయిందనమాట. అదేవిధంగా దానికి ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే చేయించాము. ఎలక్ట్రీషియన్ వర్క్ దగ్గర దగ్గర మాకు ఫస్ట్ ఒక పది పదకొండు వేల రూపాయల సామాన్లు అయితే పడ్డాయి. అండ్ సెకండ్ మళ్ళీ ఒక పదిహేను వేల వరకు సామాన్లు పడ్డాయి. అండ్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఒక ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఇవ్వాల్సి వచ్చిందనమాట. దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. ఎలక్ట్రీషియన్ వర్క్ అయిపోయిన తర్వాత దానికి కలర్స్ అండ్ పుట్టి అనమాట. ఈ రెండింటికి వేయడానికి మాకు దగ్గర దగ్గర ఎంత అయిందో ఐడియా లేదు. దానికి కూడా బాగానే అయింది. కలర్స్, పుట్టి అండ్ సీలింగ్ మొత్తం ఆ సీలింగు ఆ పుట్టిను పుట్టి రోజువారీ అనమాట. ఒక టూ డేస్ అయితే చేశారు కలర్స్ను. ఇవి పెయింట్స్ కిట్ అన్నిటికీ ఒక పదివేల రూపాయల వరకు అయింది. ఆ తర్వాత ఇవన్నీ అయిపోయి, పెయింట్స్ అయిపోయి, ఇవన్నీ అయిపోయి మెల్లిగా వర్క్ అవుతూనే ఉంది. అయితే అంతలోపు మాకు ట్వంటీ కల్లా ఓపెనింగ్ అయితే పెట్టుకున్నాం ముహూర్తం. ముహూర్తం బేగ వచ్చిందనమాట. అండ్ ఇంకొకటి మనకి ఇచ్చేసిన వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఆ రెంట్ మేము పదో తేదీ నుండే మీరు కట్టుకోవాలని చెప్పి కండిషన్ అయితే పెట్టడం జరిగింది. దాంతో ఇంకా వర్క్ స్పీడ్ చేద్దాం అనుకున్నాం, బట్ ఇంక స్పీడ్ అయితే అవ్వలేదు. ఇప్పటికీ స్టిల్ వర్క్ అవుతూనే ఉంది. ఆ తర్వాత కార్పెంటర్ వర్క్. సో నార్మల్గా తక్కువలో చేయించుకుందాం అనుకున్నాం. తక్కువ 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 అనుకుని అనుకుంటూనే ఎక్కువైపోయింది అనమాట. అంటే ఎలా తీసుకుంటున్నారంటే ఒక అడుగుకి నూట పది రూపాయలు అలా తీసుకుంటారు. ఎంత వర్క్ చేస్తే అన్ని అడుగులకి కౌంట్ చేసుకుంటారు అనమాట. మనకి ఒక మళ్ళీ షీట్స్ పడతాయి. షీట్స్ వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు ఉంటాయి, ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటాయి, రెండు వేల ఐదు వందలు ఉంటాయి, మూడు వేల ఐదు వందలు ఉంటాయి, అలా ఉంటాయి అనమాట. షీట్ కాస్ట్ బట్టి మనకి ఎన్ని షీట్స్ పడతాయో అన్ని అడుగులు లెక్క ఉంటాయి. ఒక షీటు ముప్పై అడుగులు లెక్క వస్తుంది. సో అలా మనం వర్క్ అయితే కంప్లీట్గా చేయించుకుంటూ ఉండాలి. సో మనకి కావాల్సిన రిక్వైర్మెంట్ బట్టి, అంటే కబోర్డ్స్, డస్ట్, మనకి కౌంటరు, సో దానికి గ్లాసు అన్నీ కూడా పెట్టాల్సి వచ్చింది. దగ్గర దగ్గర గ్లాస్కి రోజు నాకు పద్నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అయింది. అండ్ ఇంకా ఖర్చు ఉందంట. యాక్చువల్లీ ఈ వీడియో ఆల్రెడీ రికార్డ్ చేశాను కానీ వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు. మళ్ళీ చీకట్లోనైతే రికార్డ్ చేస్తున్నాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అయితే ఇంకా ఇప్పుడు దాకా అయితే నాకు దగ్గర దగ్గర one lakh fifty thousand above అయిపోయింది. అండ్ మెటీరియల్కి ఒక టూ ల్యాక్స్ వరకు అయిపోతుంది అనమాట. సో ఇంచుమించుగా షాపు అంటే ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు పెట్టాల్సి వస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఏ బిజినెస్ అవ్వదు. సో ఏదైనా జీరో నుండి స్టార్ట్ అవ్వాలి. సో మేము కూడా అలానే పెడుతున్నాము. అండ్ వర్క్ విషయానికి వస్తే ఇంకా అంటే వన్ నూట పది రూపాయలు అడుగు కంటే మనకి ఎన్ని అడుగులు చేయించుకుంటే అన్ని నూట పదులు అవుతాయి. అండ్ అదేవిధంగా షీట్కి కూడా కాస్ట్ అనమాట. షీట్ పద్దెనిమిది వందలది, రెండు వేల ఐదు వందలది అలా ఉండడం వల్ల కాస్ట్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది రోజు రోజుకి. సో అండ్ గ్లాస్కి ఇంకా కొనాల్సి ఉంది. కౌంటర్ గ్లాస్ ఇంకా కొనలేదు. నార్మల్గా చుట్టుపక్కల కబోర్డ్స్కి వేయాల్సిన గ్లాస్ వచ్చి పద్నాలుగు వేలు వరకు అయింది. అండ్ గుండా సామాన్లు కూడా కొన్ని అయ్యాయి. మొత్తం ఈ రోజే నాకు ఇరవై వేల వరకు ఖర్చు అయింది అనమాట.
సో ఖర్చు అవుతూనే ఉంది. అయితే ఈ డబ్బులన్నీ ఎక్కడ నుండి వస్తున్నాయి బ్రో అనేది మీరు అడగచ్చు. అండ్ మేము దాచుకున్నవి అయితే పెద్ద ఏం లేవన్నమాట. సో మేము ఏంటనంటే కొంచెం అప్పు తెచ్చి మనమైతే చేస్తున్నాము. సో మీరు ఇదైతే చెప్తున్నాను అనమాట, అప్పు చేసే చేస్తున్నాము ప్రజెంట్. అయితే ఇంత రిస్క్ ఎందుకు బ్రో, మనం నార్మల్గా చేసుకోవచ్చు కదా అని చెప్పి మీరు అనొచ్చు. కాకపోతే రిస్క్ లేని ఏ బిజినెస్ స్టార్ట్ అవ్వదు కదా. సో మనం బిజినెస్ స్టార్ట్ అవ్వాలని అంటే కంప్లీట్గా ఏదో ఒకటి చేయాలి. సో అందుకే చేయడం అనమాట. సో చీకటిగా ఉంది అనుకోకండి గైస్. అండ్ ఇందాకే వీడియో రికార్డ్ చేశాను, మళ్ళీ అయితే ఆగిపోయింది. ఇంకా ఫర్దర్గా నేను ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది కంప్లీట్గా ఒక వీడియో అయితే చేస్తాను. సో అంటే రూపాయి టు రూపాయి ప్రతి రూపాయి అయితే నేను కౌంట్ చేసాము, అది మీకు చేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇది కొంచెం నైట్ ఫెయిల్ అవ్వడం వల్ల ఇక్కడితో ఈ వీడియో అయితే ఆపేస్తున్నాను. సో మళ్ళీ ఇంకొక వీడియో అయితే దాని మీద చేస్తాను. మన బ్యాంగిల్ స్టోర్ పెట్టుకోవాలంటే మనకి ఎంత ఖర్చు అవుతుంది, సో ఎలా పెట్టుకున్నాము ఏంటి అనేది కూడా చెప్తాను. సో ఫర్దర్గా సో ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొంచెం వీడియో డిలేట్ అవ్వడం వల్ల మళ్ళీ నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది, అందుకే చీకట్లో రికార్డ్ చేస్తున్నాను. Sorry to all. And ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.